జర్నలిస్టులకు double bedroom ఇల్లు ఇవ్వకుంటే కలెక్టరేట్ల ముట్టడి. అవును, మనం చూసుకున్నట్లయితే వరంగల్ తూర్పు నియోజకవర్గం దేశాయిపేటలో వరంగల్ తూర్పు జర్నలిస్టుల కోసం నిర్మించిన రెండు వందల double bedroom ఇల్లును వెంటనే పది రోజుల్లో వారికి అందించాలని, లేని ఎడల వరంగల్ జిల్లా కలెక్టరేట్ ముట్టడిని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చేపడతామని బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు అయితే డిమాండ్ అయితే చేశారు. ముఖ్యంగా చూసుకుంటే double bedroom ఇళ్లకు సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే నరేందర్ నిర్మించారని, ప్రస్తుతం వరంగల్ తూర్పు ఎమ్మెల్యే రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ రాజకీయ కక్షలతో జర్నలిస్టులను బలి చేస్తున్నారని, గూడు నీడకు దూరంగా ఉంటున్న జర్నలిస్టుల జీవితాలను ఇద్దరి మధ్య కక్ష సాధింపులతో బలి చేయొద్దని ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం నిధులతో ఇండ్ల నిర్మాణం చేశారన్నారు. కేంద్రం నిధులు దుర్వినియోగం పరుస్తున్నారని, మూడు ఏళ్ల క్రితమే నిర్మాణం పూర్తయినా కూడా పంపిణీ చేయడంలో పార్టీలు రాద్ధాంతం చేస్తున్నాయని అన్నారన్నమాట. సో ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో double bedroom ఇల్లు అయితే పూర్తయినాయి అని, ఆ double bedroom పూర్తయిన ఇల్లు ఇంకా పంపిణీ అయితే చేయలేదని, వెంటనే ఈ double bedroom ఇల్లు అన్నీ కూడా పంపిణీ అయితే చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ పూర్తయిన double bedroom ఇల్లు అన్నీ కూడా పంపిణీ చేసినట్లయితే తర్వాత కొత్తగా మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు అయితే తర్వాత కట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది double bedroom ఇళ్ళకి సంబంధించి తాజా సమాచారం తెలంగాణలో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.